హలో ఫ్రెండ్స్, మొన్నటికి మొన్న ఐసిఐసిఐ వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం మినిమం బ్యాలెన్స్ అయితే పెంచేశారు. సో ఇప్పుడు ప్రజలంతా అంటే అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తిరగబడ్డారు. తిరగబడిన తర్వాత వాళ్ళు అంటే ICICI BANK వాళ్ళు ఆలోచించే లోపల, అంటే ఆలోచించి తగ్గిద్దాము అని అనుకునే లోపల మళ్ళీ ఇంకొక బ్యాంక్ అయితే అనౌన్స్ చేసింది, ఈ విధంగా మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ పెంచుతున్నాము అని. అది ఏదో బ్యాంక్ కాదు, HDFC bank. ఈ HDFC bank urban places ఏవైతే ఉంటాయో అక్కడ HDFC bank account ఉన్న వాళ్ళు 25,000 అయితే మెయింటైన్ చేయాలి. అక్షరాల 25,000, ఒక రూపాయి అర రూపాయి కాదు. ఇక దాని తర్వాత రూరల్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో ఆ రూరల్ ప్లేసెస్లో 10,000 అయితే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. లేదంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద వాడు ఎంతైనా కట్ చేయొచ్చు. సో ఇక్కడ 6% అయితే కట్ చేస్తాడు. అది 600 రూపాయల వరకు ఎంతైనా కట్టవచ్చు. సో అది మ్యాటరు. మీరు ఎవరన్నా సరే HDFC bank account use చేస్తుంటే మాత్రం ఈ మినిమం బ్యాలెన్స్ని మెయింటైన్ చేయండి. లేదంటే మాత్రం మీ అకౌంట్లో మీకు తెలియకుండానే డబ్బులు సాబా సాబా కట్ అయిపోద్ది. ఇక్కడ బ్యాంక్ వాళ్ళు ప్రజలకు ఏమైనా చేద్దాము అంటే తక్కువ పర్సంటేజ్తో ఇంట్రెస్ట్ ఇద్దాము, లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే దానికి కొంచెం పర్సంటేజ్ పెంచుదాము, ఇలాంటి వాటిలో పోటీ పడాలి. అంతేగాని ఇక్కడ మినిమం బ్యాలెన్స్ పెంచే వాటిలో పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఈ భారం అంతా తీసుకెళ్ళి పడేయాలి ప్రజల మీద, అది సంగతే. సో ఫైనల్గా ఈ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో అవి మినిమం బ్యాలెన్స్ పెంచుతున్నాయి కదా, సో వాటి మీద మీ అభిప్రాయం ఏంటో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.